2025లో నడుస్తున్నాం. ఏఐ టెక్నాలజీ వచ్చేసింది, ప్రపంచం పరిగెడుతుంది. కానీ ఆంధ్రప్రదేశ్లో మాత్రం కుల రాజకీయాలు ఆగలేదు. అక్కడ ఇంకా రోజు రోజుకి పెరుగుతూ పోతున్నాయి. దీన్ని తప్పుపట్టాలో, ఇది ఎవరి తప్పుదనమో అర్థం కావడం. ఎందుకంటే ఒకవైపు నారా చంద్రబాబు నాయుడు గారికి అత్యంత దగ్గర వ్యక్తి, మాజీ పోలీస్ అధికారి అయినటువంటి ఏబీ వెంకటేశ్వరరావు గారిని ఒక విధంగా చూస్తే కాపు సంఘాలు అడిగినటువంటి ప్రశ్నలు సరైనవే అనిపిస్తుంది. అసలు ఈ ప్రశ్నలు అడగడానికి ప్రధాన కారణం కాపు యువకుడు హత్య రాష్ట్రంలో సంచలనం రేపింది. కందుకూరు ఘటన గురించి మీకు అందరికీ కూడా తెలిసిన విషయం. ఆ హత్యను పెద్ద ఇష్యూ చేయకుండా ప్రభుత్వ పెద్దలు రంగంలోకి దిగి సర్దుబాటు చేసిన తరువాత ఏబీ వెంకటేశ్వరరావు చేసినటువంటి వ్యాఖ్యలు ఇప్పుడు కాపు నేతలకి కోపం తెప్పించేలా చేశాయి. కందుకూరులో జరిగినటువంటి హత్య నేపథ్యంలో కుల అహంకారంతో తమ కులానికి చెందినటువంటి వాడిని అత్యంత కిరాతకంగా చంపారు అని చెప్పేసి కాపు సంఘాలు ధర్నా చేయడంతో ప్రభుత్వం దిగి వచ్చి హత్య చేసినటువంటి వాడిని అరెస్ట్ చేస్తాం, అతనికి సరైన శిక్ష విధిస్తాం, అలాగే బాధితులకు బాసటగా నిలుస్తాం అంటూ భారీగా పరిహారం కూడా ప్రకటించింది ప్రభుత్వం. అంతే, నా సామిరంగా ఏబీ వెంకటేశ్వరరావు రంగంలో దిగాడు. అలా కాపు సంఘాల నిరసనలతో ప్రభుత్వం దిగివచ్చి పరిహారం ప్రకటించిందని అనుకున్నారో లేక ఒక సామాజిక వర్గానికి చెందినటువంటి వాడిని జైల్లో వేసి ఇబ్బంది పెడుతున్నారు అనుకున్నారో ఏమో కానీ వెంటనే ఏబీ వెంకటేశ్వరరావు మీడియా ముందుకు వచ్చి ఎవడబ్బో సొమ్మని ఇచ్చారు, ఎవడో ధర్నా చేసి దాన్ని కుల వివాదంగా చిత్రీకరిస్తే ప్రభుత్వం భయపడి పరిహారం ఇస్తారా? రాష్ట్రంలో ఏడాదికి 900కు పైగా హత్యలు జరుగుతుంటాయి, వాటికన్నిటికీ ఇలాగే పరిహారం ప్రకటిస్తారా అనేసి ఏబీ వెంకటేశ్వరరావు గారు ప్రశ్నించారు. ఇక్కడే కాపు సంఘాలకి బాగా మండింది, మామూలు కూడా కాదు. మమ్మల్ని ఎవడో అంటాడా ఆయన, మా వల్లే మీ నాయకుడు చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి వచ్చిన విషయం మీరు మర్చిపోయారా? అలాంటిది మమ్మల్నే విమర్శిస్తారా, ఇన్ని మాటలు అంటారా అనేసి వాళ్ళంతా కూడా ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. అమరావతిలో వేల ఎకరాల భూములు ఎవడి భూములని మీ సామాజిక వర్గానికి చెందినటువంటి వారికి పంచుతున్నారు?
మీ సామాజిక వర్గానికి చెందినటువంటి నాయకుడు ఎన్టీ రామారావు గారి విగ్రహానికి వందల కోట్ల రూపాయలు ఎవడి సొమ్మని వేసి మీరు ఖర్చు చేస్తున్నారు? దానికి మేమేమన్నా ఎప్పుడైనా సరే అడిగామా, ప్రశ్నించామా, విమర్శించామా? అలాగే మీ సామాజిక వర్గానికి చెందినటువంటి రామోజీరావు గారు చనిపోయిన తర్వాత సంతాప సభ కోసం ఈ ప్రభుత్వం కోట్ల రూపాయలు ఖర్చు పెట్టలేదా అనేసి మరో వర్గం వాళ్ళు ప్రశ్నిస్తున్నారు. కాపు సంఘాలు ఎన్ని విమర్శించినా రామోజీరావు, ఎన్టీ రామారావు గారిని వారి సామాజిక వర్గం దైవంతో సమానంగా చూస్తుంది. అలాంటి వారిని కాపు సంఘాలు విమర్శించడం వల్ల ఇప్పుడు వారిని ఎలా కట్టడి చేయాలన్న దాని మీద ఆ వర్గం నాయకులు ప్లాన్ చేస్తున్నారంట. కాపు సంఘాలకి పెద్ద షాక్ తగిలే రోజు దగ్గరలోనే ఉందని కాపు సంఘాల నేతలే అంటున్నారంట. మరి ముందు ముందు చూడాలి ఈ సామాజిక వర్గాల గొడవలు ఏంటో, ఇవి ఎంతవరకు వెళ్తాయో అనేది ఎవరికి అర్థం కాదు. మరోవైపు ఇప్పటికే కాపు సామాజిక వర్గ ప్రతినిధిగా పవన్ కళ్యాణ్ గారిని చంద్రబాబు నాయుడు గారు తన గుప్పెట్లో పెట్టుకున్నాడు. బహుశా పవన్ కళ్యాణ్ ద్వారా కాపు సంఘాల నోలకి తాళం వేయించి చంద్రబాబు నాయుడు గారికి ఆయన ముందుకు వెళ్ళే అవకాశం ఉందని చెప్పేసి ఇంకొంతమంది అనుకుంటున్నారు. మరి ఈ కుల రాజకీయాలు, ఈ కుల గొడవలు ఎక్కడైనా సరే ఫుల్ స్టాప్ పడతాయని చెప్పేసి మనం అనుకుంటుంటే ఇది ఎవరికెవరు తగ్గట్లే. వీళ్ళు తగ్గేలోపు వాళ్ళు పెరుగుతున్నారు, వాళ్ళు తగ్గేలోపు వీళ్ళు పెరుగుతున్నారు. దీనికి ఎక్కడో చోట ఫుల్ స్టాప్ పడాల్సిన అవసరం ఉంది. ఫుల్ స్టాప్ పడకపోతే చాలా ఇబ్బందులు అవుతుంది. మనం ఎప్పటి నుంచే చెప్పుకుంటున్నాం, కుల మత రాజకీయాలు, కులాల మధ్య మతాల మధ్య గొడవలు వచ్చాయంటే, ఉన్నాయంటే ఆ రాష్ట్రం బాగుపడిన చరిత్ర ఏ రాష్ట్రంలో కూడా లేదు, ఈ దేశంలో ఏ రాష్ట్రంలో కూడా లేదు. కాబట్టి ఈ రెండు ఎప్పుడైతే అంతమొందుతాయో అప్పుడే రాష్ట్ర ప్రగతి ముందుకు వెళ్ళే అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ 2025లో ఉండి, ఏ టెక్నాలజీలో ఉండి ప్రపంచం ఒకవైపు టెక్నాలజీ వైపు దూసుకు వెళ్తుంటే మనం మాత్రం ఈ ఏపీలో మాత్రం కుల రాజకీయాలు చేసుకుంటూ, కులాలు గొడవలు పెట్టుకుంటూ, అరుచుకుంటూ రచ్చ చేస్తున్నారు తప్ప రాష్ట్రాన్ని ముందుకు తీసుకువెళ్ళాలన్న ధోరణి ఎవరు కూడా కనిపించట్లేదు.